అధ్యక్ష బీసీసార్ కాకమ్మా నాటి మాకు మింగని మాకుంటే జవకా నకి ప్రేను మావాగిరి జంగుబాయితారు జంగుబాయి మేపాసార్ ఇస్తారు అంత కాకుండా అంత నాటు సిడైని సిడైని బాజు మావారి మంత విగ్రమ్ విగ్రమ్ బెందల్ ఆ దవాల్ తెరిందనకి అరే ఖబర్దార్ సాడ్ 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 నల్

ಆತ ಡಂಗ್ ಗಿರಿ ಮಾಟ್ಟಿಂಗೇ ರಾಜಿರಿಂದ ಬಡೇ ಬಾಯಿ ಗೋಣ ಚೋಟೆ ಬಾಯ್ ಮುಸಲ್ಮಾನ್ ಇದೂರ್ ಗಮೀರಿ ಮಾರ್ಸಿಂಗ ಮಾಡಿಗಿರಿ ಆತಕ್ಕೆ ನೇನು ಇಚ್ಛೋಡಪ್ಪ ಡಂಕ ಓಟಾಲ್ನಾಗ ಸೂರ್ತೆ ಸಗಮಿ ಮಾ ಊರ್ಮ ನಂತೆ ಹೋಯ್ತು ಓನ್ ಬರ್ತಾ ಇನ್ನ